హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మహాలక్ష్మికి ఇష్టమైన దీపం పంచకావ్య దీపం. ఈ దీపం అండి మనం ఆవు పేడతో తయారు చేసిన ప్రమిద అనమాట. మనం పంచకావ్య దీపానికి కంపల్సరిగా వేపాకు మండ ఇలాగా వేపాకులు ఉండాలండి. మహాలక్ష్మికి అమ్మోరు తల్లి, మహాలక్ష్మి అన్ని దేవతలు వేపాకులో మిళితమై ఉన్నారు. వేప చెట్టు పూజిస్తే అమ్మవారిని పూజించినట్టు అనమాట. ఈరోజు మనం పంచకావ్య దీపం మహాలక్ష్మికి మనం ఎలా వెలిగించాలో నేను చూపిస్తాను. ఇప్పుడు మనం ముగ్గు వేసుకోవాలండి, చిన్నది. మహాలక్ష్మి అంటేనే ముగ్గు అనమాట. ఎవరికి పద్మ ముగ్గులు ఏమైనా మనం వేయొచ్చు అనమాట. ఇలా మనం ముగ్గు వేసుకోవాలండి. ముగ్గు వేసుకొని ఈ ముగ్గు మీద పసుపు వేసుకోవాలి. పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. వేసుకున్న తరువాత దీని మీద మనము వేపాకు పెట్టుకోవాలి. మనము వేపాకు ఇలాగా మనం తెచ్చుకొని చక్కగా వేపాకు పెట్టుకోవాలి. దీని ముగ్గు మీద మనం ఇలాగా వేపాకు పెట్టుకున్నాము. ఈ వేపాకుని మనము ప్రమిద తీసుకోవాలి. ప్రమిద తీసుకొని ప్రమిదకు కూడా మనం పసుపు బొట్లు పెట్టుకోవాలండి. కంపల్సరిగా పసుపు కుంకుమ మనం బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకొని మనం ఇలా ముగ్గు మీద పెట్టుకోవాలి. దీని మీద మనము చక్కగా లక్ష్మి ఆవు పేడతో చేసిన లక్ష్మీ దీపాన్ని మనం ఇలా పెట్టుకోవాలి. దీనిలో ఒత్తి వేసుకొని మనము నువ్వుల నూనె పోసుకుందాం. మనము ఇలాగా దీపం వెలిగించుకున్నాం కదా, చక్కగా చూసారా. ఇప్పుడు మనం చక్కగా ఇలా వెలిగించుకున్నాం కదా అగరవత్తులతో. ఇప్పుడు మనం ఎర్రని పువ్వులు, అమ్మోరు తల్లికి ఎర్రని పువ్వులన్నా చాలా ఇష్టం అన్నమాట. చక్కగా తెల్లని పువ్వులైన పువ్వులతో చక్కగా మనము అక్షింతలండి, కొంచెం దీపంలో అక్షింతలు వేసుకోవాలి. ఇలాగా మనం వెలిగించుకోవాలి. ఇలా చేస్తే మహాలక్ష్మికి చాలా ఇష్టం అన్నమాట. దీన్ని మనం ప్రతి శుక్రవారం కూడా మనం వెలిగించుకోవచ్చండి. పంచకావ్య దీపం అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఆవు పేడతో తయారు చేసిన చక్కగా ఈ ప్రమిదని మనము ఒక ప్రమిద మీద పెట్టుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి మళ్ళీ లక్ష్మీ దీపం అండి, ఇది లక్ష్మీ దీపం కూడా ఆవు పేడతో తయారు చేసిన లక్ష్మీ దీపాన్ని కూడా మనం మహాలక్ష్మికి వెలిగించుకుంటే ప్రతి శుక్రవారం సాయంత్రం సంధ్యాదీపం మనం వెలిగించుకుంటే ఇంటికి చాలా మంచిదనమాట. అష్టైశ్వర్యాలతో ఉంటారు, అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారు. ఆవు పేడతో తయారు చేసిన ఆ దీపము ఇంటిలో వెలిగితే ఆ పొగ వల్ల మనకి ఇంటిలో ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా పోతాయి అన్నమాట. ఇంటిలో ఆ పొగంతా మనకి ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టు అనమాట. ఆవు పేడతో తయారు చేసిన ఈ ప్రమిద ఇంటికి చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ పంచకావ్య దీపాన్ని శుక్రవారం నాడు సంధ్యాదీపం రోజు మనం పెట్టుకుంటే చాలా మంచిదనమాట. మనము ఇలాగా వేపాకు తెచ్చుకొని పెట్టుకుంటే సాక్షాత్తు ఆ అమ్మవారు ఇంట్లో ఉంటారనమాట. మనం ఇది పెట్టుకోవటం వల్ల ఇంటిలో సకాలంలో డబ్బులు అందకపోయినా ఆ లక్ష్మీదేవి అందిస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. రెండు కళ్ళతో మనం ఇలా చూసి ఆ వేపాకులతో ఉన్న దీపాన్ని చక్కగా ఆ కొమ్మ పెట్టుకొని మనం ఇలా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అంతేకాకుండా ఎటువంటి అయిన సమస్యలున్నా దరిచేరవన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చక్కగా పంచకావ్య దీపం మహాలక్ష్మికి ఇష్టమైన దీపం. ప్రతి శుక్రవారం వెలిగించండి. మీరు కూడా అష్టైశ్వర్యాలతో ఉండండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.